మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్లో పిచ్చి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. సుచిత్ర పరిధిలో పదుల సంఖ్యలో స్థానికులు కుక్క కాటుకు గురయ్యారు. ఇటీవల కుక్కకాటు బాధితుల తాకిడి పెరుగుతుండటంతో ఆసుపత్రిలో యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ల నిల్వలు సైతం అయిపోయాయి. దీంతో బయట నుంచి వ్యాక్సిన్లు తెప్పించి చికిత్స అందిస్తున్నట్లు ఆసుపత్రి సిబ్బంది తెలిపారు. శునకాలను తమ కాలనీల నుంచి తరలించాలని అనేకసార్లు బల్దియా యంత్రాంగానికి ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోవట్లేదని బాధితుల బంధువులు మండిపడ్డారు. అదేవిధంగా హైదరాబాద్ బాలానగర్ పరిధి వినాయకనగర్లో దాదాపు ఇరవై మందిపై వీధి కుక్కలు దాడి చేశాయి. కుక్కల దాడిలో నలుగురు పారిశుద్ధ్య కార్మికులు సహా పలువురిని గాయాలయ్యాయి.
ఇంటికి వెళ్తుంటే వెనకాలకెళ్ళి వచ్చి కరిచింది. అది తను కరిచిన వెంటనే హాస్పిటల్కి వచ్చేసిన. అది అటు ఇంకో వాళ్ళకి వెళ్ళి ఈ అక్క వాళ్ళని కరిచింది మళ్ళీ. నేను అప్పుడే ఇటు వచ్చేసిన హాస్పిటల్కి. ఇప్పుడు సుచిత్ర సర్కిల్ దగ్గర కరిచింది. నేను ఆటో ఎక్కడానికి వెళ్తుంటే అదే వెనకాలకెళ్ళి వచ్చి కరిచింది.
బయటికి నుంచి ఇంటికి వెళ్తుంటే కరిచింది.
ఎక్కడెక్కడ కరిచింది?
ఇక్కడ four sides, one two three four.
ఇక్కడ పొద్దున్నుంచి నేను ఇప్పుడు మూడు గంటలప్పుడు నేను బయటికి వెళ్ళి వచ్చిన. మా వాళ్ళు అందరు పిల్లలందరూ బయట ఆడుకుంటున్నారు. రెగ్యులర్గా అయితే లేదు కానీ ఇక రెగ్యులర్ కుక్కలు ఉండేవి కానీ ఈరోజు అసలు ఇక బయటకు వచ్చినారు. బయటకు వచ్చి షాప్ దగ్గరికి పోయేస్తాము, పోయి మళ్ళీ వస్తుంటే రిటర్న్లో వస్తుంటే కుక్క కరిచిందని చెప్తున్నారు. అంత బ్లడ్ అంతా చాలా పోయింది. పక్కన పిల్లలు కూడా షాప్ అతను కూడా చెప్తున్నాడు, అమ్మాయి నడుచుకుంటూ పోతుంటేనే వచ్చి కరిసింది, ఏం అనకుండానే వచ్చి కరిసి కుక్క కరిసి వెళ్ళిపోయింది. దీని గురించి జిహెచ్ఎంసీ వాళ్ళు ఆ కుక్కల్ని అన్నిటిని దానికి అసలు లేకుండా చేయటమా, మరి దానికి ఏం ఇంజక్షన్లు చేయటమా, అసలు బయట జనసంచారంలో లేకుండా చేయాలి వాటిని అనేది అనుకుంటున్నాం మేము.
పదమూడు మంది వచ్చారు. గంటకి ఇద్దరు గంటకి ఇద్దరు చొప్పున వచ్చారు వాళ్ళు. ఎంఎంఆర్ గార్డెన్ నుండి వచ్చి ఒకరు, మిలిటరీ డైరీ ఫారం నుండి, సుచిత్ర సిగ్నల్ నుంచి, తర్వాత గోదావరి హోమ్స్ ఆ ప్లేస్ నుంచి వచ్చినామని చెప్పారు పదమూడు మంది అయితే. ఇట్లయితే ఒక్క రోజులో అయితే ఇదే మొదటి రోజు. ఇంతకు ముందు అప్పుడప్పుడైతే ఇద్దరిద్దరు అట్లా వచ్చేవాళ్ళు.